తొమ్మిది మంది యేసు దగ్గరికి తిరిగి రాలేదు, వెళ్ళిపోయారు. హల్లెలూయా. ఈరోజు నీవు నేను కూడా యేసు ప్రభు మనల్ని స్వస్థపరిచాడు. మనమందరము కూడా పాపమనే రోగముతో ఉన్నప్పుడు, మనం వెలివేయబడినప్పుడు, సమాజముతో మనకు సావాసము లేకున్నప్పుడు, ఒంటరి వారై మనం ఉన్నప్పుడు, ఘోరమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు, ఎవరు ఆదుకోలేని లేపలేని స్థితిలో మనం ఉన్నప్పుడు, ఎవరు మన దగ్గరికి రాలేని స్థితిలో మనం ఉన్నప్పుడు, భయంకరమైన బంధకములతో, భయంకరమైన పాపముతో మనము పట్టుబడి ఉన్నప్పుడు మనలను విమోచించిన వాడు యేసయ్యే. నరకము నుండి మనల్ని తప్పించిన వాడు యేసయ్యే. మరి ఆ యేసయ్య ఇంత మేలును మన జీవితంలో చేసినప్పుడు కృతజ్ఞత కలిగిన వారిగా ఆయన పాదముల దగ్గరికి వచ్చి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మనం ఉండాలి.